ఈరోజు మనం మనుషులను నమ్మి మోసపోతూ ఉన్నాం. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ఈరోజు తల్లిదండ్రులే బిడ్డలను ఆస్తిపాస్తుల కొరకు చంపివేస్తున్నారు. ఈరోజు ఇటీవల కాలంలోనే ఒక మూడు నాలుగు రోజుల క్రితం నేను న్యూస్లో చదివింది, మన తెలుగు రాష్ట్రంలోని ఒక తల్లి ఆస్తి కోసం తన కుమారుణ్ణి ముక్కలు ముక్కలుగా నరికివేసిందంట. ప్రాణాలు పణంగా పెట్టిన ఆ తల్లి తన కుమారుడు ప్రాణాలు తీసింది ఈరోజు ఆస్తి కొరకు. ఆస్తి, డబ్బు లేదంటే బంగారం ఇవన్నీ ఎంత ప్రమాదమో చూడండి. మనకి బంగారం పెట్టిన వారే ఆ బంగారం మన నుంచి దొంగలిస్తున్నారు ఈరోజు. అదే బంగారం కొరకు ఒక రోజు నీ ప్రాణం తీయరని గ్యారంటీ ఉందా? చూడండి పరిస్థితులు ఎలా ఉన్నాయో. అందుకని మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాని ఆశ్రయించడం మేలు. వెండి బంగారం నాణ్యముల కంటే ఆయన ఇచ్చిన ధర్మశాస్త్రము ఎంతో గొప్పది. ఈరోజు ఈ వెండి బంగారాలని ప్రాణాలు తీస్తున్నాయి కాబట్టి దేవుడిచ్చిన ధర్మశాస్త్రములను జీవించు, ఆయన మార్గంలో నువ్వు నడువు, ఆయన తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. నీకు ఏది ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో దేవుని తెలుసు, సమస్తము ఎరిగిన వాడైనా. ఈరోజు అంతేగాని మనుషులు నమ్ముకుని మోసపోవద్దు. నా తల్లే కదా, నా అన్నే కదా, నా తండ్రే కదా అనుకుంటున్నాం. ఒక భర్త తన భార్యని ముక్క ముక్కల కింద నరికి కుక్కర్లో ఉడకబెట్టి ఆ ముక్కలన్నీ కూడా ఎండబెట్టి పొడు పౌడర్ చేసి ఒక చెరువులో చల్లివేశాడంట. మన తెలుగు రాష్ట్రాలను చూడండి, మనుషులు వారి హృదయాలు ఎంత కఠినంగా ఉన్నాయి ఈరోజు. ఇవరంతా కూడా ఎంత మూర్ఖత్వంలో ఉన్నారు ఈరోజు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, మనము దేవునికి దగ్గరగా జీవించాలి. మనం పాపంలో కాదండి మనం జీవించవలసింది. దేవుని పిల్లలని బాప్తిసం తీసుకుని దేవుని మందిరానికి వెళ్తూ ఇలా దొంగ పనులు చేస్తూ మోసగిస్తూ మర్డర్లు చేస్తే దేవుని రాజ్యం వెళ్ళం మనం. దేవునికి విరోధమైన కార్యాలు చేసేవారు ఎవరు కూడా దేవుని రాజ్యం వెళ్ళరు. దేవుని యందు భయభక్తులు లేవు ఈరోజు. ఎవరో చూడట్లేదు అనుకుంటున్నారు, ఎవరు కూడా మనల్ని పట్టించుకోరు అనుకుంటున్నారు. కానీ దేవుడు ఆకాశం నుంచి నరులందరినీ కూడా పరిశీలిస్తున్నాడంటే ఆయన తప్పు ఎవరు తప్పు చేసినా కానీ దేవుడు విడిచిపెట్టడండి. దేవదూతలకు కూడా దేవుడు శిక్షిస్తాడంట. కాబట్టి మనందరం కూడా మన ఎంతటి వారు మనం. కాబట్టి అలాంటి కఠినమైన క్రూరమైన మూర్ఖపు మనసు కలిగి ఈరోజు మనుషులు జీవిస్తున్నారు. దేవునికి మనం విరుద్ధంగా జీవించి ఏం సాధించలేం. ఇలాంటి పనులు చేసేవారండి మారు మనసు కలిగి ఉండాలని తెలియజేస్తున్నాను. చూడండి ఎంత ఘోరంగా ఉన్నారో మనుషులు, ఎలాంటి ఘోరమైన ఆలోచన కలిగి ఉన్నారో. మనుషులు మనుషులు చంపేయడం ఏంటండి? ఒక మనిషి ప్రాణాన్ని మనం నిలబెట్టలేం. ఆ మనిషి ప్రాణం నిలబెట్టడానికి కూడా మనం కనీసం బ్లడ్ కూడా ఇచ్చే మనుషులు ఉంటారు ఈరోజు. చాలామంది బ్లడ్ ఇస్తే ఏదో అయిపోతుంది అనుకుంటారండి. బ్లడ్ దానం, రక్తదానం కూడా.